హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna Fashions Guntur. Friends, ఈ రోజు మనం కత్తి లాంటి ఐటమ్స్ చూపిస్తున్నామండి. లేడీస్కి చూడగానే నచ్చే ఐటమ్స్ అనమాట. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అద్భుతమైన ఐటమ్స్ ఈ రోజు చాలా రీజనబుల్ రేట్లలో ఇస్తున్నా. ఎందుకంటే షోరూమ్స్లో రెండు వేలు, రెండున్నర వెయ్యి అట్లా అమ్ముతున్నారు. మన షాప్ తరపున మనం సూపర్ ఛాన్స్ రేట్లు ఇస్తున్నామండి. ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో లేటెస్ట్ న్యూ ట్రెండ్ అనమాట. జిమ్మీ చూ శారీస్ అని చెప్పి వస్తున్నాయి. అబ్బో, అసలు ఇందులో ఎన్ని వెరైటీలు వస్తున్నాయంటే అన్ని వెరైటీలు వస్తున్నాయండి. మంచి ఐటమ్స్ సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నాము. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఐటమ్లో సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు అద్భుతమైన కలర్స్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది వచ్చేసరికి లైట్ బిస్కెట్ ఎల్లో కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్కి అయితే ఫుల్గా హెవీ వర్క్ ఇచ్చేసేసాడు. మేడం కొంచెం దగ్గరగా చూపించండి, మన వాళ్ళకి కూడా ఇంత క్లియర్ కనిపిస్తాయి. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసాడు, కట్ వర్క్ ఇచ్చాడు. చిన్న చిన్న బుటాస్ కూడా వచ్చినాయండి. ఫ్యాబ్రిక్ అయితే మటుకు భలే స్మూత్గా ఉందండి. దీని పేరు జిమ్మీ చూ శారీస్ అంటారు. లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా గ్లాస్ వర్క్తో ఇచ్చారండి. చాలా అందంగా ఉంది చూడండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి అమెరికన్ డైమండ్స్ శారీ మొత్తం కూడా వస్తాయండి. ఇట్లా కనకాంబరం కలర్ అండి ఇది. థర్డ్ కలర్ వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ కలర్, భలే ఉందండి కలర్ అయితే మనకు. ఫోర్త్ కలర్ వచ్చేసరికి లెవెండర్ కలర్, అద్దం మెరిసినట్టు మెరుస్తుంది ఫ్రెండ్స్. ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అండి. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ అండి. ఇది కలర్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ ఇస్తానండి. శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. వీడియో చూసిన వెంటనే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోతున్నాయి. లేటెస్ట్ ఐటమ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. నా నెంబర్ మీ మొబైల్లో ఫిట్ చేసుకోండి. వీడియో చూసినప్పుడు మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ చేయండి. బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి చక్కగా మీ అడ్రస్ పెడితే నేను మీకు కొరియర్ చేస్తాను. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుందండి, మిస్ అవ్వకండి. చాలామంది అయితే మేడం పార్సిల్ ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తా ఉండి అంటున్నారు. ఆ సిస్టమ్ అయితే లేదండి. ఎందుకంటే ఇవి పక్కా హోల్సేల్ షాపులు అనమాట ఇవన్నీ కూడా. అందువల్ల మీకు ఆ చక్కటి అవకాశం నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఇవి మీరు షోరూమ్స్లో కొనాలంటే ఈ శారీస్ పదిహేను వందల నుంచి రెండు వేలు, రెండున్నర వెయ్యి అట్లా అమ్ముతున్నారు. కట్టుకుంటే ఇలా ఉంటుందండి. అద్దరిపోయింది చూడండి శారీ, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జాకెట్కి ఫుల్ ఇచ్చే వరకు శారీ మొత్తం కూడా సూపర్ లుకింగ్ ఉంది. ఆడవాళ్ళకి చక్కటి అందాన్ని తీసుకొచ్చే ఐటమ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. ఇంకొక సూపర్ ఐటమ్ చూపిస్తున్నాను చూడండి, మిస్ అవ్వకండి. అసలు ఇవాళ మీకు బంపర్ ఆఫర్ ఐటమ్స్ అనమాట. సూపర్గా ఉంటుంది. మేడం ఒకసారి ఐటమ్లోకి వెళ్దాము. ఈ రోజు మనం చూపిస్తున్న ఐటమ్ కూడా సెకండ్ ఐటమ్ అండి. ఇది జిమ్మీ చూ శారీస్లోనే భలే ఉంటుంది ఐటమ్. ఇది చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. బ్లౌజ్ అయితే చూడండి అసలు ఫ్రెండ్స్ ఎంత హెవీగా ఇచ్చేసాడు వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. లేడీస్కి అయితే భలే అందాన్ని తీసుకొస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి గ్లాస్ వర్క్ ఇచ్చారు, ప్లస్ అమెరికన్ డైమండ్స్ వచ్చినాయి. సూపర్ లుకింగ్ ఉంది ఫ్రెండ్స్.
సెకండ్ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ అండి. బ్లౌజ్ సేమ్ అన్నిటికీ ఒకే విధంగా చాలా అందంగా ఇచ్చాడండి. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. కలర్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. తెల్లటి వాళ్ళు, చామంచాయ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. శారీ అయితేనండి అసలు లైట్ వెయిట్ అండి, అసలు బరువే లేదు. షైనింగ్ అయితే అసలు భలే షైనింగ్ ఉంది అసలు. ఇట్లాంటి మంచి కంపెనీస్ వచ్చినప్పుడు కొనుక్కోవాలి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మంచి లుకింగ్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి టమోటా పింక్ అండి, కలర్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ ఫ్రెండ్స్, పిస్తా గ్రీన్ కలర్ సూపర్గా ఉన్నాయి. అండ్ కలర్స్ అన్ని మటుకు. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్. బ్లౌజ్ అయితే ఇలా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసాడు ఫ్రెండ్స్. భలే చక్కగా అందంగా అద్భుతంగా ఉంది. అసలు ఆడవాళ్ళకైతే భలే అందంగా ఉంటాయండి బ్లౌజులు కుట్టించుకుంటే, ఇవి సూపర్ లుకింగ్ ఉంటాయి అనమాట. చూసారుగా ఎంత చక్కగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. విడిగా మనం ఈ బ్లౌజ్ కొనుక్కోవాలంటే ఐదు వందల రూపాయలు ఉంటుంది. శారీతో పాటు మనకి కంపెనీ వాడు ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు. అండ్ బ్లౌ శారీ కూడా సూపర్ లుకింగ్ ఉంది ఫ్రెండ్స్. శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూసారుగా, మనకి ఫొటోస్లో కొంచెం డార్క్ ఇచ్చారు. కలర్స్ అయితే అన్ని మనకు పేస్టీ కలర్స్ అనమాట, సూపర్గా ఉంటాయి అసలు. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. ఈచ్ శారీ కాస్ట్ చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. మార్కెట్లో రెండు వేల రూపాయలు అమ్ముతున్నారు శారీస్. మన షాప్ తరపున మనం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము. కనకాంబరం కలరు, పిస్తా green colour, tomato colour, golden yellow colour, onion pink colour and ఇది వచ్చేసరికి ఎమరాళ పచ్చ కలరు. ఒక శారీ కాస్ట్ వచ్చి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఒక శారీకి వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి ప్రతి శారీకి. కావాల్సిన వాళ్ళు చక్కగా వాటర్ ఆర్డర్ పెట్టుకోండి. మన WhatsApp number nine double five zero four two zero six zero one. C O D option అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తా ఉండే ఆప్షన్ ఉండదన్నమాట. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉంటే నాకు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మాకు అవేమీ లేవండి అంటే మనకు మీ బంధువులకి ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళ తరపున కొనుక్కోండి, స్క్రీన్ షాట్ పెట్టండి, పంపిస్తాను. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ అయితే లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో ఐటెంలోకి వెళ్దాం.